ఉదయ్ కిరణ్ భార్య ఇప్పుడు ఎలా ఉంది? ఆమె అసలు ఏం చేస్తుంది? ఉదయ్ కిరణ్ టాలీవుడ్లో ఓ వెలుగు వెలిగిన స్టార్. ఇలాంటి గొప్ప నటుడి మరణం ఇప్పటికీ మిస్టరీగా ఉంది. ఏదేమైనా తను చనిపోయే ముందు అవకాశాలు లేక ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. అయితే ఉదయ్ చనిపోయాక ఆయన భార్య ఇప్పటిదాకా మీడియా ముందుకు కానీ సోషల్ మీడియాలో కానీ కనిపించలేదు. అసలు ఇప్పుడు ఉదయ్ భార్య ఏం చేస్తుంది, ఎక్కడుంటుంది అనేది చాలామందికి ఆసక్తికరంగా మారింది. ఇంతకీ ఆమె ఏం చేస్తుంది? పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూసుకుందాం. ఉదయ్ కిరణ్ భార్య విషిక బాగా చదువుకున్నారు. ఈమె ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. నిజానికి ఉదయ్ కిరణ్ని పెళ్లి చేసుకోక ముందు కూడా ఈమె మంచి పొజిషన్లో సెటిల్ అయింది. ఒక పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేసింది. ఆ తర్వాత ఉదయ్ కిరణ్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత ఇద్దరు సంతోషంగానే ఉన్నారు. అయితే సినిమాల్లో అతను ఎవరూ పట్టించుకోవడం లేదని డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన ఉదయ్ని బాగు చేయడానికి చాలా ప్రయత్నించిందంట విషిత. ఈ విషయం ఆమె సన్నిహితులు కూడా చెబుతుంటారు. కానీ ఎంత ప్రయత్నించినా కూడా చెబుతుంటారు తెలిసిన వాళ్ళు. ఉదయ్ కోసం.